మీరు ఉద్యమకారులు, ముందు నుంచి ఉద్యమం చేసుకుంటూ వచ్చిన వాళ్ళే. ఆ తర్వాత ఈ 10 ఏళ్ల పాటు కూడా ఉద్యమంతో మమేకమైనటువంటి ముచ్చట. మేజర్గా ఈ 10 ఏళ్ల పాటు విద్యుత్తుకు సంబంధించిన దాంట్లో ఎన్నో అద్భుతమైన విజయాలు సాధించింది గత ప్రభుత్వం.
Yes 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 yes
నేను చెప్పి Telangana రాష్ట్రం అని చెప్తా. సరే, ఏ ప్రభుత్వం అయినా దాంతో చిత్తశుద్ధితో పనిచేస్తే కొంచెం రిజల్ట్స్ మంచిగా వస్తాయి.
అవును.
ఈ 8 నెలల కాలంలో ప్రభుత్వ మార్పిడి తర్వాత మళ్ళీ విద్యుత్ శాఖకు సంబంధించి ఆంధ్ర అధికారుల పెత్తనం, మొత్తం ఎవరైతే telangana లో ఉన్నారో వాళ్ళ ప్రమోషన్లను వాళ్ళకి డిమోషన్లు చేసేసి ఇలా ఉన్నతమైన స్థానంలో మొత్తం ఆంధ్రాకు సంబంధించినటువంటి అధికారులను పెడతా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు? షార్ట్గా చెప్పండి.
నేనేమంటున్నానంటే నిన్న మొన్నటి దాకా కొంతమంది ఒకటి దొంగల మూట జట్టు కట్టి ఏ kcr ఏం చేస్తున్నావు నువ్వు, ఉద్యమకారులకు అన్యాయం చేసినావు, ఉద్యమకారులకు మోసం చేసినావు అని చెప్పేసి ఎవనికి వాడే ఓ సాటభారతం చదివేటోడు. ఇవాళ ఆ సన్నాసులందరూ ఏ సూర్లో ఉన్నారో మాకు తెలియదు. ఇవాళ ఆంధ్ర నుంచి తీసుకొచ్చి చైర్మన్గా నియమిస్తాడు, మహారాష్ట్రలో తీసుకొచ్చి రాజ్యసభ సభ్యుని నియమిస్తాడు, బద్ద వ్యతిరేకులైనటువంటి telangana ద్రోహులను తీసుకొచ్చి ఇలా పదవులు కట్టబెడతా ఉంటాడు. దీనిపైన మాత్రం ఒక్క నోరు తెరిచి మాట్లాడాడు. అంటే మరి ఎందుకు చూస్తున్నారు ఈ సన్నాసులందరూ ఏ సూర్లో ఉన్నారు కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా telangana వ్యతిరేకులే కదా. telangana లో ఎవరు లేరా? పోనీ telangana ఉద్యమకారులకు అన్యాయం చేసిండని చెప్పేసి సంకలు గుద్దుకున్న సన్నాసులు మరి ఎంతమంది ఉద్యమకారులకు అవకాశాలు కల్పించిండు? ఏ ఒక్క ఉద్యమకారునికన్నా నువ్వు ఇచ్చినావా? అంతేందుకు ఉద్యమకారులకు 2 గుంటలు ఇంటి స్థలం ఇస్తాం, ఇల్లు నిర్మాణం చేసుకుని డబ్బులు ఇస్తా అన్నాడు. ఎటువే ఉద్యమకారులు అద్దన్నారా? ఏం ఇస్తానంటే ఉద్యమకారులకు పదవులు ఇస్తానంటే మేము అద్దా అంటే ఎవరన్నా అద్దంటున్నారా? ఇప్పటివరకు ఏ కార్యక్రమం చేయలేదు కదా. మరి నిన్న మొన్నటి వరకు బట్టలు చెప్పుకున్న ఈ సన్నాసులు ఇప్పుడు ఎందుకు నోరు తెరతలేరో మాకు అర్థమైతలేదు. అంటే వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చిండా, లేకపోతే ఏమైనా కాంటాక్ట్లు ఇచ్చిండా, లేకపోతే మీకు ఆర్థికంగా నేను మీకు వెసులుబాటు ఇస్తున్నా మీరు ఎక్కడ నోరు తెరకున్నా అని చెప్పేసి కమిట్మెంట్ అయిందా? అంటే ఇప్పుడు దొంగలు దొంగలంతా వాంటు కలిసి ఊళ్ళు పంచుకుంటున్నట్టే కదా. నిజంగా కూడా ఎంత బాధపడాల్సిన విషయం అంటే, ఒకనాడు అన్నారు telangana ఉద్యమం కొనసాగుతున్న క్రమంలో, ఎందుకు మా telangana ప్రాంతానికి ముఖ్యమంత్రి పదవి ఇయ్యరు, ఎందుకు ఉన్నతమైనటువంటి పదవుల్లో మా telangana ప్రాంతం వాళ్ళు ఉండొద్దు అంటే, మీ telangana వాళ్లకు పాలించే అటువంటి నాయకత్వ లక్షణాలు, పాలించే సత్తా మీకు లేదు అన్నారు. ఎస్, 100కు 100% మళ్ళొకసారి అలా ఈ గుంపు మేస్త్రి ప్రూవ్ చేస్తూ ఉన్నాడు. మన వాళ్ళకు పాలించే సత్తా లేదు, మన వాళ్ళకు పాలించడం చేత కాదు కాబట్టి మహారాష్ట్ర నుంచి ఆంధ్ర నుంచి తెచ్చి మేము పదవులు కట్టబెట్టుకుంటున్నాం అని చెప్పేసి చూపెడతా ఉన్నాడు. గతంలో kcr గారి ప్రభుత్వ పాలనలో భారతదేశం వచ్చి telangana లో ఉన్నటువంటి పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడి పథకాలను, ఇక్కడి పాలనను తీసుకుపోయి వాళ్ళ రాష్ట్రంలో ప్రవేశపెట్టుకున్నప్పుడు telangana బిడ్డలకు గర్వపడ్డాం మనం. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చేసరికి మాకు ఏ చేతనైతే లేదు, మీరు రాని అని చెప్పేసి ఇళ్ళకు పోయి పిలుచుకొచ్చుకొని పదవులు కట్టబెడతా ఉన్నారు. ఇంతకంటే సిగ్గుపడేది ఆత్మ గౌరవం అనేది telangana ఆత్మగౌరవం ఇంకెక్కడుంది? telangana ఆత్మగౌరవం నవ్వేటోడు ముందర జారిపడుతున్నాం కదా.
అంతే కదా,
వాస్తవంగా నవ్వేటోడు ముందర బోర్ల పడేటువంటి పరిస్థితులు ఈయన చేతిలో వస్తూ ఉన్నాయి.
రైట్.
రాబోయే రోజుల కరెంటు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్లో 2 సార్లు కరెంటు పోయింది ఇక్కడ.
ఈ ఇంటర్వ్యూ మధ్యలో
ఈ రైతులకు కూడా ఎక్కడ కూడా మాకు కరెంటు ఉంది అన్న భరోసా ఇక్కడ లేదు వాళ్ళకు.
రైట్
ఇప్పటి వరకు రాష్ట్రం చిన్నప్పటి నుంచి మనం చెప్పుకున్న పంజాబ్ రాష్ట్రం అగ్రగామి భారతదేశంలో పంటలు పండించట్లో. అట్లాంటి పంజాబ్ రాష్ట్రానికి 2 సార్లు సైడ్ కొట్టింది telangana. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, telangana రాష్ట్రం సైడ్ కొట్టింది. రాబోయే రోజుల్లో ఈ రికార్డు ఏదైతే ఉందో ఈ రికార్డు నాశనం చేసేందుకే ఈ దరిద్రుడు ముఖ్యమంత్రి అయ్యిండు.
రైట్. దాంతో రైతుల ముద్ర వచ్చింది కాబట్టి ఫైనల్ ఒక క్వశ్చన్ అన్నయ్య, సోషల్ మీడియా బాగా తిరుగుతూ ఉంది, త్వరలోనే బీఆర్ఎస్ అధినేత kcr జనాల్లోకి వస్తున్నారని చెప్పేసి rythu runamfi మీద అయితేనేంది, లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి రైతు భరోసాకు సంబంధించిన దాని మీద నిజమేనా?
ఎస్, 100కు 100% kcr గారు telangana రాష్ట్రానికి kcr గారి నాయకత్వమే శ్రీరామరక్ష. 100కు 100% నిజం. గతంలో 10 ఏళ్ల ప్రభుత్వంలో కూడా kcr గారిని నిరోధించడానికి ఎవడి తరం కాలే. మొత్తం మంది ఒక దొంగలంతా ఒక సమూహంగా ఏర్పడి లక్షల కొద్ది అబద్ధాలు ఆడి ప్రజలను అయోమయానికి గురి చేసి అలా ప్రభుత్వాన్ని వడగొట్టిండ్రు. ప్రభుత్వం ఏర్పడ్డాక 3 నెలలు కూడా కాలే, 2 నెలలు కూడా కాలే, వీళ్ళ నీచమైనటువంటి పాలన పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత, వీళ్ళు చేసే నష్టాలపైన kcr గారు కూడా బయటికి రావాల్సి వచ్చింది. ఇలా 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. 9 నెలల్లో ప్రజలంతా ఆగమై అన్నమో రామచంద్ర అంటూ రోడ్లపైకి వచ్చేసి ఉద్యోగులు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరూ కూడా రోడ్లపైకి వచ్చే క్రమంలో kcr గారు చాలా సీరియస్గా ఖచ్చితంగా ప్రజలకు నేనున్నాను అండగా, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత నాపైన ఉంది అని చెప్పేసి ఒక కార్యాచరణ తీసుకుంటా ఉన్నారు. డెఫినెట్గా జస్ట్ సమ్ ఫ్యూ డేస్లోనే వారు బయటకు వస్తారు, రాష్ట్రం అంతా తిరుగుతారు. ఎక్కడెక్కడైతే ఈ అతిగతి లేనటువంటి అబద్ధాలు హామీలు ఇచ్చిండ్రు వాటిపైన ఈ చేతగాని ముఖ్యమంత్రిని, మంత్రులను నిలదీసే కార్యక్రమం kcr గారు తీసుకుంటారు పక్క.
రైట్ అన్న, thank you. మొత్తానికి అయితే చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you very much.